ఓకే, నమస్తే కమాండోస్, నేను మీ జగన్. ఆ, అందరూ హ్యాపీనే కదా? సో రిజల్ట్ వచ్చినాయి. సో మన దగ్గరికి ఒక కమాండో వచ్చినాడు. ఆ, మన నంద్యాల చుట్టుపక్కలనే విలేజ్. సో విలేజ్లో ఉండి ఒక మంచి హై స్కోర్ తీసుకొచ్చి ఒక సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాడు అనమాట. సో యూట్యూబ్లో కామెంట్ పెట్టాడు. సో రిక్వెస్ట్ చేశాను, మీరు ఎలా ప్రిపేర్ చేశారు, ఎలా ప్రిపేర్ అయ్యారు, సో ఎలా టైం షెడ్యూల్ పెట్టుకొని చదివారని చెప్పి అడిగాను. సో మంచి స్కోర్. సో ఆయనతో ఒక రెండు మాటలు మీకు మాట్లాడిచ్చి సో వీడియోలోకి వెళ్తా. వీడియోలో ఏంటి అంటే, సో మీకు ఏంటి ట్రైనింగ్ ఎన్ని గంటలకు లేపుతారు, ఎన్ని గంటలకు నిద్ర ఉంటుంది అనేది చెప్తాను. సో నెక్స్ట్ వీడియోలో మెడికల్ గురించి చెప్తాను, ఓకేనా? కంటిన్యూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో welcome Sumanth, fresh అనమాట. Okay Sumanth, good morning.
Thank you thank you అన్న.
ఓకే, సో పేరు సుమంత్. సో ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. సో ఎలాగా సుమంత్, ఎన్ని మార్కులు వచ్చాయి, ఏం చదువుకున్నావు, ఏం పేరు, సో మీ తల్లిదండ్రులు, నీకు ఎలా అనిపించింది ఈ ఆనందం? సో మనోళ్ళకు మన కమాండర్స్కు సో నీ యొక్క ఇంట్రడక్షన్ చెప్పు.
నా పేరు సుమంత్, నాది నంద్యాల పక్కనే సీతారామపురం విలేజ్.
Okay ఓకే
నేను వచ్చేసి సివిల్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. నా score one thirty one one thirty one score వచ్చింది.
one thirty one good.
S C community one twenty six cut off, దాన్ని క్లియర్ చేసుకున్నాను.
Okay, very good.
వన్ థర్టీ వన్ వచ్చింది. నాకు కొన్ని జాబ్ పరంగా అన్న కొన్ని డౌట్స్ ఉన్నాయి. మనకు తెలిసిన అన్న వీడియోలు చాలా సబ్స్క్రైబర్, నేను చాలా కాలంగా ఫాలో అవుతున్నాను. అందుకని ఒకసారి అన్న యూట్యూబ్లో కామెంట్ చేశాను. వెంటనే వచ్చేయండి తమ్ముడు, ఏమున్నా సరే క్లారిఫై చేస్తాను పిలిచాడు. అన్న thanks అన్న.
Thank you thank you Suman.
ఇవాళ ఈరోజు చాలా తెలుసుకున్నాను.
So అంటే మన నిజంగా వాస్తవంగానే మన వీడియోస్ పనికి వస్తున్నాయి జనాలకు అంటావా?
చాలా పనికి వస్తున్నాయి. మాలాంటి వాళ్ళు అందరూ చూసి మేము తెలుసుకున్నాం, మీలాంటి వాళ్ళ నుంచి తెలుసుకుంటున్నాం కదా, అందుకని మీ దగ్గరకు వచ్చి ఇంకా ఇంకా నాకు తీసుకుని వెళ్తాను.
Thank you thank you. Okay, మన యూట్యూబ్ ఛానల్ గురించి పక్కన పెట్టుకుంటే వన్ థర్టీ వన్ స్కోర్ తీసుకొచ్చావు కదా, సో ఎలాగ ప్రిపేర్ అయ్యావు, ఎన్ని గంటలు చదువుకునేవాడివి?
నేనైతే అందరిలాగా ఫుల్ టైం అయితే ఎఫర్ట్ పెట్టలేదు. నేను నే- నేను ఎడ్యుకేషను డిగ్రీ చేశాను.
అసలు మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి? ఓకే,
ఫైనల్ ఇయర్ అయితే కొంచెం ఇబ్బందిలో స్ట్రగుల్ అయ్యి వదిలేశాను. Final year degree national college చదివాను.
degree. వా, great bro. National college degree final year వదిలేసాడు, అయినా one thirty one high score.
అంటే అప్పుడు కొంచెం వేరే ఇబ్బంది ఉన్నది, వదిలేసాను.
Okay okay okay, leave it.
తర్వాత టూ థౌజండ్ సిక్స్టీన్లో ఓన్లీ హైటెక్ బుక్ తెచ్చుకున్నాను.
Okay, hitech విజయ రహస్యం.
ఓన్లీ అదే, ఇంకేం లేదు. వన్ టెన్ వచ్చాయి, దెబ్బ పడిపోయింది. మ్యాథ్స్ లేదు, ఇంగ్లీష్ లేదు, ఏం లేదు.
ఓకే,
ఇంకా చాలా వదిలేసి తర్వాత వెంటనే కూలి పనికి వెళ్ళిపోయాను.
అరే కూలి పని.
సపోర్ట్ లేదు మనకి, ఇంకా అంతే సపోర్ట్ లేదు. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్లో నోటిఫికేషన్ వచ్చింది, అది కూడా అటెంప్ట్ చేసినాను. అది హండ్రెడ్ వచ్చాయి.
ఓకే,
ఫుల్ డిసప్పాయింట్. నా వీటి గురించి చెప్తాను.
టెన్షన్ పడకు, ఫ్రీగా ఫ్రీగా చెప్పమను.
ఇది ఎడిటింగ్ ఎడిటింగ్లో కట్ చేసేది.
లే, లే, ఇంకా ఏ ఏం కాదు, చెప్పేసే చెప్పు.
అదే
ఎడిటింగ్ లేదు, ఏం లేదు, వాళ్ళకి అర్థం కావాలి. మన వాళ్ళందరూ ఫ్రీ పర్సన్సే.
అదే షైగా ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్లో అయితే హండ్రెడ్ మార్క్స్ దాకా వచ్చాయి, కానీ యూజ్ అయితే లేదు. వెంటనే
సో ఒకసారి ఆలోచించండి, అప్పుడు దెబ్బ తిన్నాడు కాబట్టి ఈరోజు సక్సెస్ అయ్యాడు. ఈరోజు సక్సెస్ అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు కొంతమంది. So one thirty two one thirty one వచ్చో లేకపోతే వన్ ట్వంటీ ఎయిట్ వచ్చో కొంచెం ఫీల్ అయ్యి జాబ్ రావాలా, సో నేను వెనకబడినాను ఫీల్ అవుతున్నారు కదా, అలాంటి వాళ్ళు మన సుమంత్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలా. రెండు వేల పదహారులో ఫెయిల్యూర్, రెండు వేల ఇరవై ఐదులో సక్సెస్. సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది, బట్ వెయిట్ చేయాలంతే. ఆ వెయిట్ చేస్తే ఆ మజానే వేరు.
అది మాత్రం కంపల్సరీ.
అది
వరుస పరాజయాల తర్వాత విన్నింగ్ వస్తే కళ్ళల్లో నుంచి వరదలు పడతాయి నిజంగా, అది మాత్రం కరెక్టే. అది అనుభవించాను. ఒకసారి ఫెయిల్ అయ్యి బాధపడి ఏడ్చిన రోజులు ఉన్నాయి.
ఓకే,
ఒక్క ఛాన్స్ మిస్ అయితే దాని దెబ్బ తొమ్మిది సంవత్సరాలు పట్టింది.
తొమ్మిది సంవత్సరాలు ఒక్క సంవత్సరం లేట్ చేసుకొని ఆ చదువు నిర్లక్ష్యం వల్ల.
ఒక్క సంవత్సరం ఫెయిల్ అయితే కొంచెం నిర్లక్ష్యం వల్ల, కానీ తెలుసుకుని తర్వాత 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 టూ థౌజండ్ నైన్టీన్లో మన కర్నూలు ఎస్వీఆర్ ఉంది కదా, కోచింగ్కి వెళ్ళాము నేను ఇంకొక అబ్బాయి.
Okay okay good గుడ్ గుడ్
వెళ్తానే ఒక టూ మంత్స్ తర్వాత అది లాక్డౌన్ అని చెప్పేసి ఇంటికి పంపించేసినారు.
ఇంటికి పంపించేశారు. గుడ్.
తర్వాత మళ్ళీ ట్వంటీ ట్వంటీలో ఎస్వీఆర్ కోచింగ్కి వెళ్ళాము. మళ్ళీ లాక్డౌన్ ఇంటికి వచ్చేసాము. ఇంకా నాకు ఓపిక లేదు పోవడానికి, అంత అంత లేదు. బుక్కులు మార్కెట్లో మన బుక్స్ తీసుకున్నాను. ఎస్వీఆర్ దగ్గర మెటీరియల్ ఉంటే ఆ మెటీరియల్ తెచ్చుకున్నాను. ఇంటి దగ్గర మన మెడికల్ కాలేజ్ ఉంది, నంద్యాల మెడికల్ కాలేజ్, దాంట్లో డైలీ కూలికి పనికి వెళ్తూ ఇంటి దగ్గర చదువుకున్నాను.
అవును, మెడికల్ కాలేజ్. బా
అది దాని తర్వాత
డైలీ బ్రో చూడండి, వినండి ఒకసారి కమాండర్స్. మెడికల్ కాలేజ్ అని నంద్యాల నూనెపల్లి దగ్గర ఉంది. దాంట్లో కూలి పనికి వెళ్ళాడు మేస్త్రి, గౌండా పనికి. ఓపెన్గా చెప్తే మూటలు మోయడానికి, ఇటుకలు అందించడానికి.
మూటలు మోసి షుగర్ బ్యాగ్లు కూడా మోసాను.
షుగర్ ఫ్యాక్టరీ ఎంత ఇచ్చేవాళ్ళు సుమన్?
దాంట్లో నా ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్.
చూసారా, five hundred rupees six hundred rupees కూలి పనికి వెళ్ళి ఈరోజు సివిల్ కానిస్టేబుల్గా. ఇలాంటి వాళ్ళు కదా బ్రో మనకి ఇన్స్పిరేషను. ఇలాంటి వాళ్ళని మనం ఆదర్శం తీసుకోవాల్సింది. మనదంతా హైఫై ఫ్యామిలీ కాదు బ్రో. నిజంగా నాకైతే ఈరోజు వెల్ అండ్ గుడ్ బ్రా, నిజంగా ఒక happy అనిపించింది ఇలాంటి వాళ్ళతో.
Thanks అన్న, thanks అన్న.
నా నా అసలు నాకు యాక్చువల్ సుమంత్ ఏం కామెంట్ చెప్పలేదు, జస్ట్ కలుస్తాను అంతే. కానీ కలిసిన తర్వాత తెలుస్తుంది ఇంత స- అంత కష్టానికి ఇంత సక్సెస్ అని. సో కష్టపడేవాడికి ఎప్పుడు దేవుడు హెల్ప్ చేస్తాడు. సో అదనమాట. ఇంకా సుమన్, మీ పేరెంట్స్ ఇంట్లో ఎవరన్నా జాబ్ హోల్డర్స్ ఉన్నారా?
జాబ్ హోల్డర్స్ లేదన్నమ్మ, మేము ముగ్గురం అన్నదమ్ములము.
ఉమ్. మన వాళ్ళని చూసి మాట్లాడుతున్నావు.
అన్న ముగ్గురము ఉన్న బ్రదర్స్.
ఉమ్.
అన్న కర్నూలులోనే ప్రైవేట్ జాబ్ చేస్తుంటాడు, న్యూస్ న్యూస్ ఛానల్ చేస్తున్నాడు.
ఉమ్. ఓకే,
అన్న నాకు లేదనకుండా అన్న మనీ ఏమైనా అవసరం ఉంటే అన్న పంపిస్తాడు.
గుడ్. ఓకే
తమ్ముడు తమ్ముడు చదువుకుంటున్నాడు, చెల్లెలు చదువుకుంటుంది.
ఓకే.
మా ఇంటికి అంతకు మన నాన్న టైలరు, అమ్మ అయితే చిన్న చిన్న పనులకి వెళ్తా, లేకపోతే ఇంట్లో ఉంటుంది.
ఆహా. ఇంట్లో. సో మొత్తానికి మనదంతా మిడిల్ క్లాస్ ఫ్యామిలీనే అబ్బాయి, ఎవ్వరు ఎక్కడ అధైర్యపడొద్దు. ఆయన మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా ఎక్కడ కూడా తగ్గలే రెండు వేల పది నుంచి ఈ రోజు వరకు. ఆ కష్టము ఆ బ్యాక్గ్రౌండ్ ఎంచుకున్నాడు. సో ఫైనల్ గా అల్టిమేట్ ఏంటి, గోల్, జాబ్ రీచ్ అవ్వడు. సో అది రీచ్ అయ్యాడు.
ఇలాంటి కూలి పనులు, బాధలు, మూటలు మూటలు తప్పించుకోవాలంటే గవర్నమెంట్ జాబ్ ఒకటే మార్గం అనుకున్నాను. కూలి వచ్చిన్నాను.
ఓకే.
ఒక మన జనవరిలో ఇంకా పనులు మొత్తం వదిలేసాను. ఒక ట్వంటీ థౌసండ్ సేవ్ చేస్తున్న డబ్బులు మన కోసము, రీఛార్జ్లకు, ఆన్లైన్ కోర్సులకు అనేసి.
ఓకే.
ఇంకా యూట్యూబ్ మొత్తం దానికి ఖర్చు పెట్టేశాను. ఆ ట్వంటీ థౌసండ్ దానికే వాడేసాను.
మొత్తం
ఫైనల్గా భయపడుకుంటూ భయపడుకుంటూ స్కోర్ అయితే చేశాను. ఫైనల్గా సివిల్ కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. అది matter.
Good Good good. So final గా సివిల్ కానిస్టేబుల్.
Thanks అన్న.
సో ఆల్టర్నేట్ ఇక్కడతో నించొద్దు మళ్ళీ జర్నీ. సో ఇక్కడతో డిగ్రీ కంప్లీట్ చేసేసి నెక్స్ట్ కు సో టూ స్టార్ కోసం ట్రై చేయాలి డెఫినెట్లీ.
అదే దానికోసమే మీ ఇలాంటి వాళ్ళ గైడెన్స్ తీసుకుందామని ఇక్కడికి వచ్చాను అన్న.
సో డెఫినెట్లీగా ఈ టూ స్టార్ లేదంటే group one, group two, so ఆ అచీవ్మెంట్కి వెళ్ళిపోవాలి.
మీ సపోర్ట్ ఉండాలి.
ఎప్పుడు అది ట్వెల్త్ క్లాస్ ఫెయిల్ సినిమా చూడండి, ఆయన కూడా intermediate fail I A S officer. So ఇలాంటి వాళ్ళే అలాంటి స్టేజ్కి వెళ్తారన్నమాట. ఎన్నిసార్లు కింద పడతామో అంత పైకి లేస్తాము. బాల్ ఎంత తంతే అంత పైకి లేస్తారు కదా, అట్లా అంత కింద పడినాడు అంత పైకి లేస్తాడు. సో అట్లనే
హయ్యర్ వెళ్ళాలంటే మీలాంటి సీనియర్స్ సజెషన్స్ కూడా ఉండాలి మాకు.
ఖచ్చితంగా బ్రో, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, డెఫినెట్లీగా ఉంటుంది కమాండర్స్.
మా లాంటి వాళ్ళను కొంచెం
అట్లాంటి ఏం ప్రాబ్లం ఉండదు. ఎక్కడికి వెళ్ళాలన్నా సో మీతో పాటు మీ వెంటనే ఉంటాం. సో ఎప్పుడు ఒక చిన్న కామెంట్ పెట్టినా కూడా సో డెఫినెట్లీగా రెస్పాండ్ అవుతాము
అదొక చిన్న కామంటే ఇప్పుడు ఇక్కడ నిలబడడానికి చేసింది
హ్యాపీగా బ్రో. మీ నాకైతే కన్నా చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఫ్యామిలీ డెఫినెట్లీగా అయితే సక్సెస్ అవుతారబ్బా, కొంచెం వెయిట్ చేయాలంతే. సో ఫైనల్ గా నువ్వు మన కమాండర్స్, నేను ఎక్కువ లాగను ఎందుకంటే వీడియో చాలా లాంగ్ వెళ్ళిపోతుంది కాబట్టి.
తప్ప తప్పకుండా
సో ఆయన సక్సెస్ గురించి చెప్పినాడు. మన కమాండర్స్ కు సక్సెస్ అయిన వాళ్ళ కంగ్రాలేషన్ చెప్పి సో ఇంకేంటి నెక్స్ట్ వాళ్ళకి ఎలా చెప్తావు?
చెప్తా.
సో ఏంటనేది ఒకటి
సక్సెస్ అయిన వాళ్ళు కూడా అంత ఈజీ ఈ రోజుల్లో ఇంత కాంపిటీషన్లో, అది ఈ నోటిఫికేషన్లో ఇన్ని యుద్ధాలు, ఇంత టైం టేకింగ్ తీసుకొని గెలిచారంటే అది చిన్న విషయం అయితే కాదు.
చిన్న విషయం కాదు.
సాధించిన వాళ్ళందరూ కష్టపడిన వాళ్ళు మాత్రమే సాధిస్తారు.
ఎస్,
మిగతా వాళ్ళు కష్టపడలేదని కాదు, జస్ట్ వాళ్ళకు ఈసారి కాదు, లేకపోతే ఇంకా బెటర్ ఏమన్నా వేచి ఉండొచ్చు, అది కన్ఫర్మ్.
ఉండొచ్చు, చెప్పలేం.
ఎందుకంటే ఓటమి వన్ టైం వచ్చిన సక్సెస్ కాదు ఇది, ఓటమిలో నుంచి వచ్చి వచ్చిన సక్సెస్ ఇది.
ఎస్.
జాబ్ ఏదైనా సరే గవర్నమెంట్ జాబ్ కాంపిటీషన్ మాత్రం హై ఉంటుంది. ఓటమి వచ్చింది కానీ ఇంత ఆగిపోకూడదు, గ్యారంటీగా దాని గురించి ప్రయత్నం అయితే చేయాలి. గ్యారంటీ మన ప్రయత్నం చేస్తూ ప్రయత్నం మాత్రం వదిలిపెట్టకూడదు, అదే సీక్రెట్. ప్రయత్నం వదిలిపెట్టకుండా చేస్తే విజయం మాత్రం కన్ఫామ్గా వచ్చేస్తుంది. అది నేనే ఎగ్జాంపుల్ బెస్ట్. ఇంకా అదంతే ఏం చెప్పదలుచుకోలేదు.
సో ఓకే, పాపం ఫస్ట్ టైం కెమెరా ముందుకు వచ్చాడు, బట్ అయినా ఆయన హిస్టరీ బాగా చెప్పాడు.
అదే first time.
సో సుమంత్ ఇంకా ఎన్నో విజయాలు, ఇంకా ఎంతో ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి మన తరపున, మన సబ్స్క్రైబర్ తరపున, ఫ్యామిలీ తరపున so once again congratulation Sumanth.
Thank you, thank you.
So ఓకేనా, సో నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.